మరి వాళ్ళందరూ పెట్టాక
గంట నుంచి వెయిట్ చేస్తున్నాం సార్ మేము మీడియాని, గంట నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. సార్ మీరు ఇప్పుడు అన్ని మాట్లాడితే మేము గంట నుంచి మామూలు మనుషులు అందరినీ పంపిస్తున్నారు, అక్కలు చెల్లెళ్ళని.
నేను భక్తుని. అవును, టెంపుల్ వాళ్ళు కాదు, బయటికి నిలబడితే ఎట్లా?
సార్ మీ మీడియా సార్, ఇప్పుడు గంట నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. పక్కన అక్కలు మా చెల్లెళ్ళని లోపల అక్కలు చెల్లెళ్ళు అని చెప్పి వాళ్ళని తీసుకుపోతే మేమేం చేయాలి సార్? గంట నుంచి వెయిట్ చేసేవాళ్ళం. నువ్వు 8 గంటల నుంచి నిలబడ్డావయ్యా అక్కడ. ఇక్కడ అక్కలు చెల్లెలని ఇక్కడ 5 నిమిషాలు పంపిస్తున్నారు, మేమేం మాట్లాడాలి? నువ్వు 8 గంటల నుంచి మాట్లాడాలి, వాళ్ళతో కొట్లాడాలి, మాతో కాదు.
అని చెప్పి తప్పించుకోవాలి కదన్నా, గుడి మూసుకోవాలి అప్పుడు. అలాంటప్పుడు తప్ప అన్న, దేవుడు అంటే మాకు తప్పే అన్న. మరి బాధేస్తున్నారు అట్లా మాట్లాడుతున్నప్పుడు ఇంకా మేమేం మాట్లాడతాం
2 సెకండ్లు ఉంటే అన్ని పనులు అవుతాయి.
అన్న, అరగంట
గంట సార్, గంట సార్, మేము గంట నుంచి నిలబడ్డాం సార్. నిలబడండి నిలబడండి అన్నారు, గంట నుంచి నిలబడ్డాం మేము.
మీరు మాలోనే ఉన్నారు కదా, ఈ పెద్ద మనుషులు చెప్పారు అన్న 10 నిమిషాలు అన్న అంటే వాళ్ళ తాలూకాలు పంపించిన మీడియాలో అంటే మీడియాలో అయితే ఏం పీకుతారు అని అడుగుతున్నా మరి.
దుబ్బేని మాట్లాడుతున్నారు, మాలేసుకున్నారు, మీరు దుబ్బేని మాట్లాడతారా?
ఏం మాట్లాడి ఎవరు ఊరుకుంటారు చెప్పండి అన్న. మీరు మాకు శత్రువులు కాదు, మేమే మీకు శత్రువులు కాదన్నా.
టెంపుల్కి వచ్చినాం మనం.
టెంపుల్ కే సార్ ప్రశాంతంగా స్వామిని దర్శించుకున్నాం, మేము వచ్చాం. గంట నుంచి వెయిట్ చేస్తున్నాం, పంపించాలి కదా. మీరు దుబ్బేయండి దుబ్బేయండి అని ఎందుకు మాట్లాడతారు అసలు?
డిపార్ట్మెంట్లో
వాళ్ళనేం అనట్లేదు ఆయన, వాళ్ళనే అంటున్నా.
అన్ని డిపార్ట్మెంట్లు కానీ ఆపేసాను.